ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నాను అని అంటున్నాడు. ఏలియా అని అనగానే ఒక మాట మనం చెప్పొచ్చు, ఇతడు రోషం కలిగినటువంటి ప్రవక్త అన్నమాట. ఎవరు చెప్పండి ఈయన? చెప్పండి, ఎవరైనా? రోషం కలిగినటువంటి ప్రవక్త, మామూలు మామూలు ప్రవక్త కాదు. జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే పాత నిబంధనలో చాలా మంది ప్రవక్తలు ఉన్నారు, కానీ ఒక ఇద్దరు మాత్రం చాలా గొప్ప వాళ్ళుగా కనబడతారు. వాళ్ళల్లో ఒక ఆయన ఏలియా అయితే ఒక ఆయన మోషే. ఈ ఇద్దరే ఎక్కడికి వచ్చారు అని అంటే ఆ రూపాంతర కొండ మీదకి యేసు ప్రభు దగ్గరికి దిగి వచ్చినటువంటి వాళ్ళుగా కనబడతారు. ఈయన దేవుని కొరకు రోషం కలిగి జీవించినటువంటి ప్రవక్త. నేను అంటున్నాను, నీకు కూడా ఆ రోషం ఉండాలి. ఆమేన్. నీకు కూడా ఏముండాలంటే నీకు కూడా ఆ పౌరుషం ఉండాలి. నువ్వు బ్రతికితే దేవుని కొరకు రోషంగా బ్రతకాలి. నువ్వు బ్రతికితే ఏలియాలాగా దేవుని కొరకు పౌరుషంగా బ్రతకాలి. అంతే తప్ప లోకంతో రాజీ పడిపోయి లోక సంబంధిగా, లోకానుసారంగా, లేకపోతే ఆత్మలో చల్లారిపోయిన స్థితిలో లేదా నులివెచ్చనిగా ఉండడానికి ఏమాత్రం కూడా వీల్లేదు.